హాయ్ అండి, I'm Baba. Please subscribe Baba Academy for latest updates. ఈరోజు ముఖ్యంగా SHIKSHA SAPTAAH అనే దాని గురించి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ తెలియజేయదలుచుకున్నానండి. ముఖ్యంగా ఈ జూలై 22 నుంచి జూలై 28 వరకు ఇప్పుడు చేయాల్సినటువంటి కార్యక్రమ వివరాలన్నీ సింపుల్గా, అంటే ఒక్కొక్క రోజు ఏ ఏ కార్యక్రమాలు చేయొచ్చు, ఆ హెడ్డింగ్తో సహా ఎలాంటి కార్యక్రమాలు చేయొచ్చు అని ఉదాహరణలతో సహా వివరించడానికి ప్రయత్నం చేస్తానండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా వివరాలకు వెళ్దాం. ఇక్కడ SHIKSHA SAPTAAH అనేది ఏంటంటే సెంట్రల్గా ఇక్కడ the Central Board of Secondary Education CBSE వాళ్ళు ఒక సర్క్యులర్ని ఇవ్వడం జరిగింది. Ministry of Education Government of India వారు ఏం చేశారంటే SHIKSHA SAPTAAH అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్ణయించడం జరిగింది. ఎందుకు ఇది చేయదలుచుకున్నారంటే ఇక్కడ NEP అనేది ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతూ ఉండి 4వ సంవత్సరంలోకి వచ్చింది కాబట్టి, అంటే 4వ వార్షికోత్సవం సందర్భంగా NEP 2020 ప్రవేశపెట్టి 4వ వార్షికోత్సవం సందర్భంగా వారం రోజుల పాటు ఇక్కడ కొన్ని కార్యక్రమాలు చేయాలని నిర్ణయించడం అనేది జరిగింది. దీని ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం ఉంటుందండి. దానికి సంబంధించినటువంటి వివరాలు, అసలు ఈ SHIKSHA SAPTAAH యొక్క ఎయిమ్ ఏంటంటే ఈ జాతీయ నూతన విద్యా విధానం ప్రవేశపెట్టిన తర్వాత వచ్చినటువంటి మార్పులు, పరివర్తనాత్మక సంస్కరణలు, వీటన్నిటిని కూడా విద్యాభివృద్ధి చేయడంలో వాటి నిబద్ధతను తెలియజేస్తాయి అని చెప్పడం కోసం ఇక్కడ ఆల్ the stake holders, అంటే ఇక్కడ ఉన్నటువంటి ఎవరు ఇందులో విద్యార్థులు, ఉపాధ్యాయులు, స్థానికులు భాగస్వామ్యం తీసుకొని అందరినీ తీసుకొని వీటిని best practices, best discuss challenges ఏమైనా ఉన్నాయా ఏంటి ఇవన్నీ కూడా రియలైజ్ అయ్యి గ్రాస్ రూట్ లెవెల్లో NEP 2020 ఎలా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతోంది అని చెప్పడమే ఇక్కడ ఆబ్జెక్టివ్ అనమాట, మెయిన్ ఆబ్జెక్టివ్. దానిలో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక్కడ వాళ్ళు తెలియజేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటంటే డే 1 అంటే మండే జూలై 22వ తేదీ ఏం చేయాలంటే TLM day అని నిర్వహించాలి, అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ డే. ఇక్కడ ఏం చేయాల్సి ఉంటుందంటే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి సంబంధిత ఉపాధ్యాయులు స్థానిక వనరులతో బోధనాభ్యసన సామాగ్రి తయారు చేసి ప్రదర్శించాలి. అంటే ఏమి, అక్కడ TLMని మొత్తం అంతా కూడా తయారు చేసి ఉపాధ్యాయులు అక్కడ ఏం చేయాలి, ప్రదర్శిస్తూ అందరికీ అక్కడ చూపెట్టాల్సి ఉంటుంది. ఇది డే 1 చేయాల్సి ఉంటుందండి. డే 2లో ఏముంటుందంటే FLN day. మనందరికీ తెలుసు ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీకి సంబంధించి ఫౌండేషన్ లిటరసీ న్యూమరసీలో మనం అంటే ఇక్కడ నిపుణ్ భారత్ ఇచ్చినటువంటి మిషనే FLN అండి. ఈ FLN గురించి దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. FLN implement అవుతుంది. ఈ FLN లో భాగంగా మనం ఏం చేయాలంటే ఆల్ the stake holders, మనకి FLN school committees ఉన్నాయి, మండల్ బ్లాక్ కమిటీస్ ఉన్నాయి, ఆ తర్వాత కాంప్లెక్స్ కమిటీస్ ఉన్నాయి, ఇట్లా national wide 5 level implementation committees ఉన్నాయండి FLN లో. దానిలో భాగంగా ఆ కమిటీస్ ని ఉపయోగించుకుంటూ, అంటే ఆల్ the stake holders ని ఉపయోగించు FLN ని అంటే ఫౌండేషన్ లిటరసీ న్యూమరసీ స్కిల్స్ వచ్చే విధంగా చేయడం కోసం మనం అక్కడ అమలు చేయడానికి సమాజ భాగస్వామ్యాన్ని తీసుకుని ఈ కార్యక్రమాల్ని ఎంత ఇంప్లిమెంట్ చేసే విధంగా అక్కడ ఆ రోజు అనేది మనం చేయాల్సి ఉంటుంది. FLNకి సంబంధించి ఆల్ the stake హోల్డర్స్ని భాగస్వామ్యం చేస్తూ ఆ కార్యక్రమాలు నిర్వహించే విధంగా చేయాలి. నెక్స్ట్ డే 3 ఏముంటుందంటే స్పోర్ట్స్ డే. ఈ స్పోర్ట్స్ డేలో అక్కడ ఉన్నటువంటి క్రీడలకు సంబంధించి ఎటువంటి స్పోర్ట్స్ అయినా కూడా ఎన్ఎస్ఎస్ వాళ్ళు కావచ్చు, లేదా డిపార్ట్మెంట్స్ ఆఫ్ స్పోర్ట్స్ వాళ్ళు కావచ్చు, డిపార్ట్మెంట్ ఆఫ్ యూత్ అఫైర్స్ కావచ్చు, వీళ్ళందరినీ ఆ యొక్క మెంబర్స్ని, కమ్యూనిటీ మెంబర్స్ని కూడా సమాజ భాగస్వామ్యం ద్వారా ఈ స్పోర్ట్స్ డేని బాగా సంబంధిత పాఠశాలలో నిర్వహించాల్సి ఉంటుంది. మరి డే 4కి వెళ్తే కల్చరల్ డే. కల్చరల్ డే అంటే మనందరికీ తెలుసు. ఇక్కడ ఏం చేయాలంటే సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలి. ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు అంటే ఇది ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే విద్యార్థుల్లో భిన్నత్వంలో ఏకత్వ భావాన్ని పెంపొందించడం కోసం. అంటే మనకి ఇక్కడ ఏంటి unity and sense of unity and diversity అనేది ఖచ్చితంగా వచ్చే విధంగా ఉండే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు అనేది ఉండాలి. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తాం, ఎలాంటివి ఉండాలి? ఖచ్చితంగా sense of unity and diversity, వారికి ఖచ్చితంగా భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి భావాన్ని పెంపొందించే విధంగా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలి. ఆ తర్వాత డే 5 ఫ్రైడే ఏముంటాయంటే ఇక్కడ 26th skilling and digital initiatives day. ఇక్కడ 25వ తేదీ అయితే మనం ఏం చేయాలంటే విద్యార్థుల్లో మామూలుగా 26వ తేదీ సాంకేతిక నైపుణ్యాల దినోత్సవం, అంటే skill and digital initiative day అంటాం దీన్ని. అంటే ప్రస్తుత ఉద్యోగాల నేపథ్యంలో అన్ని తరగతి అనుభవాల్ని డిజిటలైజ్ చేయడం జరిగింది. అంటే ఏంటి, ఇప్పుడు ఉన్నటువంటి విధానాల్లో అప్గ్రేడేషన్ అనేది జరిగింది. ఆ నూతన డిజిటల్ కార్యక్రమాలకు అవసరమైనటువంటి విధంగా నూతన నైపుణ్యాల అవసరాన్ని గుర్తించడం కోసం నైపుణ్య విద్య సమర్థవంతమైన మరియు పోటీతత్వ వాళ్ళలో పోటీతత్వాన్ని నిర్వహించడం కోసం కావాల్సినటువంటి వర్క్ ఫోర్స్ నిర్మించడం, ఇవన్నీ కూడా చేసుకోవాలంటే అంటే ఇప్పుడు డిజిటల్ అప్గ్రేడేషన్లో డిజిటల్ లెర్నింగ్ అనేది ఎక్కువ వస్తుంది. మన స్టేట్లో కూడా చాలా రకాలుగా డిజిటల్ లెర్నింగ్ అనేది జరుగుతుంది. వాటిలో ముఖ్యంగా స్కిల్ ఎడ్యుకేషన్ ఏ విధంగా ఉండాలి, టెక్నాలజీని ఎడ్యుకేషన్ ఎలా జరుపుకోవచ్చు, దాన్ని కూడా టెక్నాలజీని ఎడ్యుకేషన్ దివస్ అనేది ఒకరోజు అక్కడ పెట్టుకొని చేసుకోవచ్చు. ఆ టెక్నాలజీని ఎలా స్కూల్లోకి తీసుకొని వెళ్తున్నాం అనేటువంటిది తెలియజేసే విధంగా ఆ రోజు అనేది ఉండాల్సి ఉంటుందన్నమాట. అటువంటి కార్యక్రమాలు ఆ రోజు నిర్వహించాలి. ఆ తర్వాత సాటర్డే అంటే డే 6లో ఏం చేయాలంటే eco clubs for mission life school nutrition day. ఇక్కడ సాటర్డే మనం ఏం చేస్తామంటే ఎకో క్లబ్స్ని అంటే ముఖ్యంగా పాఠశాలలో పోషణ దినోత్సవం అంటే న్యూట్రిషన్ డే చేయొచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఏంటి ఎకో క్లబ్స్ ద్వారా మిషన్ లైఫ్ అనేటువంటి ప్రోగ్రామ్ను కూడా చేయొచ్చు. అంటే పాఠశాలలో కొత్తగా ఎకో క్లబ్ను ఏర్పాటు చేయొచ్చు. గతంలో కూడా ఎకో క్లబ్స్ను ఏది ఎస్ఎంసీ సభ్యులతో సహా పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీళ్ళతో సహా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఎకో క్లబ్స్ కూడా ముందు ఏర్పాటు చేశాం మనం. ప్రతి పాఠశాలలో ఉన్నాయి. దానికి సంబంధించి గ్రాంట్స్ కూడా రావడం జరిగింది, ఒక 5,000 రూపాయలు ప్రైమరీ సెక్షన్కి అయితే. ఈ విధంగా 5-5 వేల రూపాయలతో మనం రకరకాల కార్యక్రమాలు కూడా చేసాం. ఆ కార్యక్రమాలు కూడా అలాంటి కార్యక్రమాలు ఇప్పుడు వారి తల్లిదండ్రులను అంటే మాతృ భూమిని అంటే మన యొక్క జన్మభూమిని బంధం ఎలా వాళ్ళలో ఏర్పాటు చేయాలి, అలాంటిది ఇంకా ప్లాంటేషన్ చేయడం, ప్లాంటేషన్ డ్రైవ్ అంటే తల్లిదండ్రుల భాగస్వామ్యం ద్వారా మొక్కలు నాటడం, ప్రతి తల్లికి ఒక మొక్కనివ్వడం, ఇటువంటి కార్యక్రమాలు రకరకాల కార్యక్రమాలన్నీ కూడా మనం చేయొచ్చు అనమాట. ఇది చేసే విధానం. నెక్స్ట్ డే 7లో ఏం చేస్తామంటే ఇక్కడ 28వ తేదీ అండి, సండే, ఇక్కడ కూడా కార్యక్రమం ఉంది, కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ డే అని, ఇంక్లూడింగ్ తిథి భోజన్, విద్యాంజలి ఇట్లాంటివి. అంటే ఏంటంటే కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్కి ఎవరైనా బర్త్డే ఫంక్షన్స్ జరుగుతూ ఉన్నా, ఆ బర్త్డేకి ఎవరైనా పుట్టినరోజు అట్లాంటి ప్రత్యేక కార్యక్రమాలు, తిథి రోజులు, ఇట్లాంటి విద్యాంజలి కార్యక్రమాలు, తిథి భోజనాలు ఎవరైనా పెడతామన్నా ఆ రోజు ఎస్ఎంసి వాళ్ళని, పేరెంట్ టీచర్స్ అసోసియేషన్స్ని, ఈ విధంగా వీళ్ళందరినీ కూడా వారి సహకారంతో socio emotional well being of students, విద్యార్థులకి సమాజంతో కలిసి ఉండడం, సమాజంలో ఎలా ఉండాలి అనేటువంటి స్కిల్స్ డెవలప్ అయ్యే విధంగా ఈ కార్యక్రమాలని ఏర్పాటు చేయొచ్చండి. వీటన్నిటినీ కూడా ఖచ్చితంగా ఈ 7 రోజులు ఏర్పాటు చేసే విధంగా మన పాఠశాలలో మనం ఏర్పాటు చేసుకోవాలండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే
Thank you. Please subscribe for Baba Academy.
thank you.